ఒక మగపిల్లడు ఉంటాడు, తల్లి అంటది, ఏరా చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశా, పెళ్ళం వచ్చేసరికి దాని మాట వింటున్నావు, ఇక మమ్మల్ని వదిలేసావంటది. బైబిల్ ఏం చెప్తుందనంటే, పెళ్ళయ్యే వరకు మగబ్బాయి పిల్లాడు అమ్మా నాన్నలతో ఉంటాడు, పెళ్ళయిన తర్వాత తన భార్యతో హత్తుకొని ఉంటాడు, అంతే తప్ప వాళ్ళ మీద ఈ తల్లిదండ్రులు పెత్తనం చేయకూడదని ప్రభువు చెప్పాడు. కానీ పెళ్ళయ్యేదాకా కొడుకు మీద పెత్తనం చేయలేరు, కానీ అత్తలో కోడల మీద చేయాలని చూస్తారు. ఇది ఒక రోత మనస్సు, ఇది ఒక పాపపు మనస్సు. ఇప్పుడు ఏం చేయాలి? రక్షించబడిందే, మరి పాపాన్ని మూట కట్టుకుంటుంది ఏమవుతుంది? నాశనం వస్తుంది కదా. ఆ నాశనం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మళ్ళా పశ్చాత్తాపడి ప్రార్థన చేయాలి. చేస్తే దేవుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు అనమాట. మీకు అర్థమవుతుందా? ప్రతి మనిషిలో ప్రభువులోకి వచ్చిన తర్వాత కూడా పాపం అనేది అప్పుడప్పుడు వచ్చి అంటుకుంటూ ఉంటుంది. అది ఎలాంటిదంటే, నువ్వు పొద్దున్నే తలస్నానం చేసావు, మంచి వస్త్రాలు ధరించావు, సాయంత్రానికి నీ ఒంటి చెమట వలననో బయట దుమ్ము వలననో నీ వస్త్రాలు పాడవుతాయి, నీ ఒళ్ళు వాసన వస్తుంది, మళ్ళీ స్నానం చేయాలి. ఎప్పుడూ స్నానం చేయకుండా ఉంటే తప్పు, కానీ ప్రతిరోజు స్నానం చేస్తూ ఉంటే ఆ ఒంటికి క్షేమం. అలాగే ప్రతి దినము కూడా నీవు లేవగానే మొదట చేయవలసిన పని ఏంటంటే, నాలో నాకు తెలియకుండా జరిగిన ప్రతి పాపమును బట్టి నన్ను క్షమించమని దేవుణ్ణి అడగాలి. అందుకని అని అంటాడు యోహాను మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వాక్యంలో, ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును నడిచిన ఎడల, అనగా దేవునితో కలిసి నడుస్తూ ఉన్నప్పుడు మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాం. అప్పుడు ఆయనతో కలిసి నడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఆయన కుమారుడైన క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రంగా చేస్తుంది.
అప్పుడు ఆయన ప్రతి పాపము నుండి.
ఇక్కడ ఒకటి గమనించాలి, పాపి ఎవరు దేవునితో ఉండలేరు, దేవునితో ఉన్నవాడు పాపి అవ్వలేడు. మరి మళ్ళా దేవునితో ఉన్న తర్వాత పాపాలు కడగటం ఏంటి? అదేనమాట ఇక్కడ ఏం చేసే ప్రార్థన. నీ జనులైన ఇశ్రాయేలీలు ఎప్పుడైతే నీ మందిరానికి వచ్చి వారు నీ తట్టు చేతులు చాపి ప్రార్థన చేస్తారో, వారు ప్రార్థించినప్పుడల్లా వారి పాపములు క్షమించమన్నాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో మే నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండు దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఈ సహోదరి పేరు సత్యవతి గారు. ఈమె మనవరాలు ప్రసవించడానికని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారట. అక్కడ ఆ బిడ్డ ప్రసవ సమయంలో విపరీతంగా ఓవర్ బ్లీడింగ్ అయిపోయి రక్తం అంతా కూడా పోతుందట. ఆమె చాలా బలహీన పడిపోతూ ఉంది. ఆ సమయంలో డాక్టర్లు కూడా మేము పెద్ద ప్రాణానికి అలాగే పిండానికి కూడా మేము గ్యారంటీ ఇవ్వలేము, ఈమె చాలా బలహీనంగా ఉంది, అసలు రక్తం ఏమీ లేదు, రక్తం పోతూ ఉంది, మీరు రక్తం తీసుకుని రండి అని చెప్పేసి వీళ్ళకేమో రక్తం కొనుక్కురామని చెప్పి చెప్తున్నారట. వీళ్ళేమో రక్తం తీసుకొస్తూ ఉన్నారు, ఆమెకి ఎక్కిస్తూ ఉన్నారు, ఎక్కించింది ఎక్కించినట్టే పోతూ ఉందట. వీళ్ళు కూడా భయపడిపోతూ ఉన్నారు, ఏమైపోతుందో మా పాప అని చెప్పేసి భయపడిపోతూ ఉన్నారు. అప్పుడు అన్నారట, మేము మాత్రం ఏం చేయలేం, తల్లి బిడ్డ ఇద్దరికి గ్యారంటీ ఇవ్వలేమని చెప్పారంట. అప్పుడు వీళ్ళు భయపడిపోయి వీళ్ళు ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసి అక్కడి నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోయారట. అక్కడ కూడా మేము గ్యారంటీ ఇవ్వలేమమ్మా, ఇలాంటి కేసులు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి, అసలు ఎక్కించిన బ్లడ్ ఉండటం లేదు, పోతూ ఉంది, కాబట్టి మీకు మీరు ఏ దేవుడినైతే నమ్ముకున్నారో ఆ దేవుడే ఈ బిడ్డను కాపాడాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందట. అప్పుడు వీళ్ళు చాలా భయాందోళనకు గురయ్యారట. ఆ సమయంలో దైవజనునికి Kreesthu rayabari గారికి ఫోన్ చేశారట. ఫోన్ చేసి, అయ్యా నా మనవరాల పరిస్థితి ఈ విధంగా ఉంది, నువ్వు ప్రార్థన చేయ్యా, నా మనవరాలకు దేవుడు స్వస్థతనిస్తాడు, నా మనవరాలను బతికిస్తాడు, నా మనవరాలకి పుట్టే బిడ్డ కూడా బ్రతకాలయ్యా, మీరు ప్రార్థన చేయమని చెప్పేసి వీళ్ళు దైవజనుని కోరడం జరిగిందట. అప్పుడు ఆయన, అమ్మ ఫోను ఆమె చెవి దగ్గర పెట్టండి, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు కార్యం చేస్తాడు, మీరు ఖచ్చితంగా సాక్షులుగా ఉంటారని చెప్పేసి ఆయన వీళ్ళకి భరోసానిచ్చి ఫోన్లోనే ప్రార్థన చేశారట. ఫోన్లో ప్రార్థన చేయగా ఆశ్చర్యకరుడైన దేవుడు ఆ తల్లి బిడ్డ కూడా ఇద్దరూ క్షేమంగా ఉన్నారట. క్షేమంగా డెలివరీ అయిందట. నా డెలివరీ అవటం ఆమె కూడా ఆరోగ్యంగా ఉంది. ఆ ఓవర్ బ్లీడింగ్ కూడా కట్ అయిపోయిందట. నా మనవరాలు, నా మనవరాలకు పుట్టిన బిడ్డ కూడా ఇద్దరూ క్షేమంగా ఉన్నారయ్యా, ఈరోజు సాక్ష్యం చెప్పుకోవాలని ఈ అంజూర పండుగకి వచ్చాను నేనని చెప్పేసి ఈమె సాక్ష్యం చెప్తున్నారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జూన్ మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో జూన్ నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో జూన్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీసు ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. ఆత్మకూరులో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల శ్రీశైలం దారిలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. Addada లో జూన్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో జూన్ పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.